హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ నెల పదిహేను నుంచి ఈ ఐదు రాశులకు బంకలా పట్టుకున్న అదృష్టం, ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. నవగ్రహాలలో కీలకమైన గ్రహం బృహస్పతి. ఆయన దేవతలకు గురువు. ఈ నెల పదిహేనవ తేదీన గ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. అదే సమయానికి బృహస్పతి అదే రాశిలో సంచారం చేస్తుంటాడు. దీంతో ఈ రెండు గ్రహాల కలయిక జరిగి గురు ఆదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఇది ఎంతో శక్తివంతమైన రాజయోగం అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. కొన్ని రాశుల వారికి ఈ గురు ఆదిత్య రాజయోగం వలన శుభ ఫలితాలు కలగబోతున్నాయి. మరి ఆ రాశులేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది కన్యారాశి. కన్యారాశి వారికి గురు ఆదిత్య రాజయోగం కారణంగా గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో చాలా సులువుగా పూర్తవుతాయి. డబ్బులు కూడా భారీ మొత్తంలో సంపాదిస్తారు. సంపాదించిన సొమ్మును ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులుగా పెడతారు. వాటిపై మంచి రాబడి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. రెండవది కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. పెద్దల ఆరోగ్యం విషయంలో ఆందోళన అవసరం లేదు, బాగుంటుంది. పెద్దల నుంచి గాని భార్య వైపు నుంచి గాని ఆస్తులు కలిసి వస్తాయి. దీని వలన మానసికంగా చాలా ప్రశాంతంగా జీవిస్తారు. మూడవది వృషభ రాశి. గురు ఆదిత్య రాజయోగం ఈ రాశి వారికి విశేషమైన ప్రయోజనాలను కల్పిస్తుంది. ఉద్యోగులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి లభిస్తుంది. ఇతర ఉద్యోగ అవకాశాలు కూడా తలుపు తడతాయి. వీరికి పనితీరుతో మంచి పేరు లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంది. నాలుగవది మీనరాశి. మీనరాశి వారు మంచి శుభవార్తలను వింటారు. ఏ పని తలపెట్టినా కూడా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారాలు చేసేవారికి మంచి లాభార్జన ఉంది. అన్ని వ్యాపారాలు లాభసాటిగా మారతాయి. కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. సమాజంలో వీరికి మంచి పేరు లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి ఈ రాశివారు పూర్తిగా బయటపడతారు. ఐదవది సింహరాశి. ఈ రాశి వారికి అద్భుతమైన పురోగతి ఉంది. సంపాదన భారీగా పెరుగుతుంది. అదృష్టం కలిసి వచ్చి అన్ని పనులు కూడా పూర్తవుతాయి. కొత్త ఇంటిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది.
కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, గురు ఆదిత్య రాజయోగం కారణంగా శుభ ఫలితాలను పొందే రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.